అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం. నా నామమున మీరు నన్నేమడిగినను నేను చేతును. దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నా నామమున అంటే యేసు నామమున మీరు నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తాను అని చెప్తున్నాడు. అంటే అసలు ఈ వాక్యము దేవుడు ఎవరికి చెప్పాడు అంటే అపోస్తలులకు చెప్పాడు. మీరు నా నామమున నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తానని చెప్పి అపోస్తలులకు చెప్పాడు అనమాట. అపోస్తలులు ఎలా ఉన్నారు అంటే ఇప్పుడు మనందరికీ ఈ మాట చెప్పలేదంటే చెప్పాడు, ఖచ్చితంగా చెప్పాడు. అపోస్తలులకు చెప్పి అపోస్తలుల ద్వారా మనకు అందించాడు ఈ మాటని. అలాగే అపోస్తలులకు చెప్పాడు అంటే అపోస్తలులు అప్పుడు ఎలా ఉన్నారు, దేవుని సహవాస విషయంలో ఎలా ఉన్నారు, దేవుని ప్రేమించే విషయంలో ఎలా ఉన్నారు, దేవునితో నడిచే విషయంలో ఎలా ఉన్నారు, అవి మనం చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు అపోస్తలులు ఎలా ఉన్నారు, వారికి సంబంధించిన అన్నిటినీ విడిచిపెట్టి ఇహలోక సంబంధ అంటే ఈ లోక సంబంధం విషయమై ఈ లోక ఆకర్షణలు కానీ ఈ లోక సంబంధమైన అన్ని ఆస్తులంట అంతస్తులంట ఇట్లా వీటన్నిటిని విడిచిపెట్టి దేవునితో సహవాసం చేశారు. ఎంతసేపు దేవుని వెనకంటే తిరిగినారు కదా. ఆయన్ని విడిచి తిరగలేదు, ఆయన విడిచి ఏ పని చేయలేదు, ఆయన అడగకుండా ఏ పని చేయలేదు. ఇలా అన్ని విషయాలకి కూడా ఆయన పైన ఆధారపడ్డారు, ఆయన పైన ఆనుకున్నారు. ఆయన్నే అడిగారు, ప్రభా ఇది ఎలా చేయాలి చెప్పండి, ఇది ఏం చేయాలి చెప్పండి, ఇట్లా ఆయన్నే అడిగారు. ఆయన ఏం చెప్తే అది చేస్తారు వాళ్ళు. వాళ్ళ సొంత నిర్ణయాలు పక్కన పెట్టేస్తారు కదా. ఇప్పుడు వాళ్ళు పూర్తిగా దేవుణ్ణి అనుసరించడం నేర్చుకున్నారు, పూర్తిగా దేవుణ్ణి అనుసరించారు. ఈ లోక మార్గాలు వాళ్ళకి నచ్చలేదు, ఇవి బాగాలేవు, దేవుని మార్గమే బాగుందని చెప్పి దేవుని మార్గాన్ని ఎంచుకున్నారు, యేసయ్య మార్గాన్ని ఎంచుకున్నారు కదా. నువ్వైనా నేనైనా అంతే, మనం దేవుని మార్గాన్ని ఎంచుకుంటే ఈ లోకాన్ని పక్కన పెట్టు, ఈ లోక ఆకర్షణలు, ఈ లోక పాపశాప దోషాలు, ఈ లోకంలో ఉండే డబ్బులంట, ఆస్తులు, అంతస్తులు, వీటిని పక్కన పెట్టు. ఫస్ట్ వాటిని పక్కన పెట్టాలి. నువ్వు పూర్తిగా దేవునితో కనెక్ట్ అవ్వు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవునితో సహవాసం చేయి, దేవునితో సన్నిహిత సంబంధం ఏర్పరచుకో, ఆయన చెప్పినట్లు విను, ఆయనకు నచ్చినట్లు నడుచుకో, ఆయన కాడని నువ్వు మొయ్యాలి, ఆయన ఆజ్ఞలను నువ్వు అనుసరించాలి డెఫినెట్లీ. అప్పుడు నీ జీవితంలో దేవుడు ఈ కార్యం డెఫినెట్లీ చేస్తాడు. అప్పుడు నా నామమున మీరు నన్ను ఏం అడిగినా కూడా నేను చేస్తాను అని చెప్పి చెప్పాడు. Praise the lord. అంటే నేను దేవుణ్ణి అనుసరించకపోతే, దేవుని మాట వినకపోతే నా జీవితంలో ఈ కార్యం చేయడా అంటే ఖచ్చితంగా చేయడు. మరి అయితే ఎందుకు చెప్పాడు అట్లయితే, నా నామమును మీరు నన్ను ఏం అడిగినా కూడా చేస్తానని అంటే, నా నామమును మీరు నన్ను ఏం అడిగినా చేస్తాను అంటే చేస్తాడు. కానీ అది మంచిదా చెడ్డదా, అది నీకు మేలు చేస్తుందా లేకపోతే కీడు చేస్తుందా నీకు తెలియదు, ఆయనకు తెలుసు. కాబట్టి నువ్వు అడిగే ప్రతిదీ చేయడు ఆయన. అందుకే ఆయన అనుసరించాలని చెప్పేది, అందుకే ఆయనతో పాటు నడవాలని చెప్పేది, అందుకే ఆయన ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన కాడిని మోయాలి అని చెప్పేది. అందుకే నువ్వు అలా ఉన్నావంటే ఏది మంచిదో ఏది చెడ్డదో, ఏది నీకు మేలు చేస్తుందో ఏది నీకు కీడు చేస్తుందో అవన్నీ నీకు అర్థమవుతాయి, తెలుస్తాయి. అసలు ఏది అడగాలి అది నీకు అర్థమవుతుంది, తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఈ లోకానుసారంగా అడగవు, ఈ ఆకర్షణలు, ఈ చెత్త చెదలు వీటిని అడగవు, ఆస్తులు అంతస్తులు కావాలని చెప్పి వీటిని అడగవు. ఎందుకంటే అవి వేస్ట్ అని చెప్పి నీకు తెలుసు. అది ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు అడుగుతావు, ఓకే ఇస్తాడు, ఖచ్చితంగా పొందుకుంటావు. అప్పుడు ఏం అడగాలో నీకు అర్థమవుతుంది కాబట్టి అప్పుడు డెఫినెట్లీ నువ్వు అడిగే ప్రతిదీ దేవుని దగ్గర నుంచి పొందుకుంటావు. Praise the Lord. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు. చిన్నపిల్లలు ఏం అడిగినా కూడా తల్లిదండ్రులు కొనిచ్చేస్తారా? అది మంచా చెడ్డ, నా పిల్లోనికి బాగుంటుందా లేకపోతే ఏమన్నా కీడు చేస్తుందేమో, ఇవేం ఆలోచించరా? ఏం అడిగినా తీయించేస్తారా? తీసేరు కదా. నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డకి ఎలాంటి ప్రమాదం జరగకూడదు, నా బిడ్డ సంతోషంగా ఉండాలి, నా బిడ్డకి ఏమీ జరగకూడదు అని చెప్పి తల్లిదండ్రులు ఆలోచించి బిడ్డ ఏమడిగినా కొనివ్వరు. బిడ్డకు మేలు చేసేటివి, సంతోషం కలిగించేటివి కొనిస్తారు కానీ కీడు చేసే వాటిని కొనివ్వరు. ఆ బిడ్డకు తెలీదు అవి నాకు కీడు చేస్తాయని, అడుగుతాడు, కొనిచ్చేస్తారా? కొనివ్వరు కదా. అలాగే దేవుడు కూడా అంతే. నువ్వు యేసు నామమున నేను ఇది కావాలని అడుగుతున్నా ప్రభా నాకు ఇచ్చేయంటే ఎట్లా ఇచ్చేస్తాడు? అది నీకు మేలు చేస్తుందో కీడు చేస్తుందో అది ఆయనకు తెలుస్తుంది. కాబట్టి అది నీకు మేలు చేసేది, నిన్ను సంతోషపెట్టేదైతే ఖచ్చితంగా ఇస్తాడు. అదే నీకు నష్టం కలిగించేది, కీడు చేసేది అయితే డెఫినెట్లీ నువ్వు 1000 సార్లు అడిగినా కూడా ఇవ్వడు. Praise the Lord. కాబట్టి మరి ముఖ్యంగా నువ్వు నామకార్థంగా నడుచుకుని ఇష్టానుసారంగా ప్రకారం జీవిస్తా ఉంటే, నేను అడిగితే ఇచ్చేయాలంటే అప్పుడు కూడా ఇస్తాడు, కానీ మోస్ట్లీ ఎక్కువ శాతం ఇవ్వడు. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి అనుసరించట్లేదు కాబట్టి పొందుకోలేవు ఏమీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, దేవుణ్ణి అనుసరించి నడుచుకోండి, అప్పుడే నువ్వు అన్నీ పొందుకోగలుగుతావు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నా నామమున మీరు నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తాను, కానీ మీరు ఒక విషయం ఆలోచించాలి. నాతో అలా అంటుకట్టుబడి ఉన్నారా? ఆ సహవాసంలో ఉన్నారా? నాతో అలా నడుస్తున్నారా? అలా ప్రవర్తిస్తున్నారా? నా కాడిని మోస్తున్నారా? నా ఆజ్ఞలు మీరు పాటిస్తున్నారా? అలా ఉండండి, నేను అడిగిన ప్రతిదీ ఇస్తాను అంటున్నాడు. నేను అలా ఉండను ప్రభా, నా ఇష్టానుసారమే ఉంటాను, నువ్వు అడిగింది ఇస్తావో అంటే ఇవ్వను. ఎందుకు ఇస్తా? ఇస్తే నువ్వు చెడిపోతావు, అందుకే నేను ఇవ్వను అంటాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు డెఫినెట్లీ. కానీ అది నీకు మేలు చేసేదైతే ఇస్తాడు, కీడు చేసేదైతే ఇవ్వడు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, తెలుసుకోండి. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు, అడుగు, ఖచ్చితంగా ఇస్తాడు, నువ్వు పొందుకుంటావు. అది దేవుని చిత్తమా కాదని ఒకసారి ఆలోచించమని చెప్తున్నాడు అనమాట. Praise the Lord. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. దేవ, ఈ ఉదయకాల సమయంలో నా నామమును మీరు నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తానని ఈ వాక్యం ద్వారా మాకు ఎన్నో అమూల్యమైన విషయాలు తెలియజేసినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, మేము నామకార్థంగా మా ఇష్టానుసారంగా ప్రవర్తించి మా ఇష్టం ఏదో అవసరానికి మీ దగ్గరకు వచ్చి యేసునామంలో మేము ఇది అడుగుతున్నాం, నాకు ఇవ్వండి అని అడిగితే అవి మేము పొందుకోలేం. ఎందుకంటే మేము మీతో అలా అంటుకట్టబడలేదు, ఆ సహవాసంలో లేము. ఎప్పుడో అవసరానికి అట్లా వచ్చి ప్రభు అంటున్నాము కానీ అలా లేము. కాబట్టి ఏది పొందుకోలేము. మీతో సహవాసంలో ఉండి మీ కాడిని మోస్తూ, మీ ఆజ్ఞలను అనుసరిస్తూ, మీ చిత్తానుసారంగా ప్రవర్తిస్తూ అలా ఉంటే తండ్రి, మీ నామంలో అడిగే ప్రతిదీ మేము పొందుకుంటామని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అదీ కాకుండా ఏది మంచిదో ఏది చెడ్డో తెలియాలంటే మీతో సహవాసంలో ఉండాలి, మీతో నడవాలి, మీ చిత్తానుసారంగా ప్రవర్తించాలి. అప్పుడే మాకు మంచి ఏది చెడు ఏది తెలుస్తుంది. అలా ఉండి అడుగు, నేను ఖచ్చితంగా ఇస్తానన్నారు. కొంతమంది తెలిసి తెలియక అడిగేస్తారు, అది వాళ్ళు కీడు చేస్తుందని తెలియదు అడుగుతారు. అలాంటివి ఖచ్చితంగా మీరు చేయను అని చెప్పినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. తండ్రి, ఈ మాటలందరూ కూడా యేసయ్య ఆలోచించగలిగేలా అందరికీ ఈ వాక్యం ఆశీర్వాదకరంగా ఉన్నట్లు సహాయం చేయమని, దయ చూపెట్టమని, యేసయ్య ఈ వాక్యం ద్వారా అనేకులు బలపడినట్లు కార్యం చేయమని, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.